అక్రమ కట్టడాలకు పాల్పడిన వారిపై మున్సిపల్ అధికారులు ఉక్కుపాదం మోపారు. గతంలో మున్సిపల్ స్థలాన్ని కబ్జా చేసి అక్రమ కట్టడాలు చేపట్టిన వారిపై మున్సిపల్ అధికారులు నోటీసులను జారీ చేశారు. అయినా అక్రమ కట్టడాలు తొలగించకపోవడంతో మున్సిపల్, రెవెన్యూ, పోలీసుల ఆధ్వర్యంలో వాటిని కూల్చేస్తున్నారు. ఈ ఘటన కామారెడ్డి మున్సిపల్ పరిధిలో చోటు చేసుకుంది. కామారెడ్డి పట్టణంలోని వీక్లీ మార్కెట్ రోడ్లో గల సర్వే నెంబర్ ఆరులో కొంతమంది అక్రమ కట్టడాలని నిర్మించారని వాటిని సోమవారం తెల్లవారుజామున నుండి అధికారులు తొలగిస్తున్నారు. కళ్ళు దుకాణం, ఇసుక కుప్పల అమ్మకం కోసం చేసిన రేకుల షెడ్లని జేసీబీ సహాయంతో తొలగించారు. ఈ సందర్భంగా బాధితులు మాట్లాడుతూ గత ఇరవై సంవత్సరాల నుండి ఈ స్థలంలో కబ్జాలో ఉన్నామని తెలిపారు. కోర్టు నుండి స్టేలు ఉన్నప్పటికీ అధికారులు తొలగిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సర్వే నెంబర్ ఎనిమిదిలో ఉన్నామని తెలిపిన అధికారులు మార్కింగ్ చేసిన వరకే తొలగించాలి. సర్వే నెంబర్ ఆరు మున్సిపల్కి సంబంధించిన భూమిలో ఉన్న దుకాణాలనే కాకుండా పక్కన ఉన్న దుకాణాలను కూడా తొలగించడం బాధాకరమన్నారు. వెంటనే ఉన్నతాధికారులు స్పందించాలని ఆవేదన వ్యక్తం చేశారు.
ఈ షాప్ మాది కొనుక్కొని షెడ్ వేసుకున్నాము, షాప్ నడిపిస్తున్నాము, ఇరవై ఏళ్ళ నుంచి నడిపిస్తున్నాము. ఈ సర్వే చేసినామని చెప్పి ఎలాంటి ఎలాంటి సర్వే సర్వే నోటీస్ ఇవ్వకుండా, పక్కపొంటి సర్వే నెంబర్ వాళ్ళకైతే కంపల్సరీ నోటీస్ ఇవ్వకుండా సర్వే చేయడానికి ఏ రూల్ ఒప్పుకోదు.
మార్కింగ్ గిట్లున్నా సార్, మార్కింగ్
మాకు నోటీస్ ఇయ్యలే. మా సర్వే నెంబర్ ఎనిమిది, ఈ గవర్నమెంట్ సర్వే నెంబర్ అట ఆరట, అది కావచ్చు, కానీ మా బార్డర్ ఆందాకుంది. మేము మొన్న సర్వే చేయించుకున్నాం. వాళ్ళు సర్వే చేసినప్పుడు మాకు నోటీస్ అయితే ఇవ్వాలి కదా పక్క పొంటి వాళ్ళకి. ఆ నోటీస్ ఇయ్యలే, ఏమి ఇయ్యలే. అయినప్పటికీ వాళ్ళు చేసిన మార్కింగ్ కాకుండా వాళ్ళు హాఫ్ సగానికి చేసిర్రు మార్కింగ్. ఆ అది కాకుండా మొత్తం షాప్ తీసేసిర్రు.
గీడ గీక్కడ దాకా చేసారు, మొత్తం తీసేసారు.
ఇప్పుడు ఈ నష్టాన్ని ఒక యాభై అరవై లక్షల నష్టం జరిగింది. ఇప్పుడు ఈ నష్టానికి ఎవరు బాధ్యులు? టీపీఓనా, మున్సిపల్ ఆఫీసరా, ఎమ్మెల్యేనా, ఎవరిస్తారు మాకు? ఇప్పుడు మేము చాలా పేద ఫ్యామిలీలు ఉంటాయి మా సంస్థలో, నూట నలభై మంది, దీని మీద ఒక ఐదారు వందల మంది ఆధారపడి జీవిస్తున్నాము.
నూట నలభై సంవత్సరం.
మరి వీళ్ళ పరిస్థితి ఏం కావాలి ఇప్పుడు? మా బతుకు తెరువు ఏంది? దయచేసి మా నష్టాన్ని ఎట్లా భర్తీ భర్తీ చేస్తారో, మున్సిపల్ వాళ్ళు చేస్తారా, ఎవరు చేస్తారో
ఏ ఏడు చేస్తున్నారు, ఏడు చేస్తున్నారు ఉండదు.
ఎవరు చేస్తారో చేయాలి. మేమైతే ఊరుకోము. ఈ మళ్ళీ సర్వే మళ్ళీ ప్రజావాణిలో సర్వే కూడా పెట్టినాం, దీన్ని టీఫన్ కట్టినాం, అన్ని కట్టినాం.
టిఫిన్ కూడా కట్టినాం, కాగిత కాగితాలు
ముందస్తు నోటీసు ఇయ్యకుండా ఖాళీ చేసుకోమని చెప్పడానికైనా ఒక నోటీస్ ఇవ్వాలి కదా. అందులో కళ్ళు దించం కదా. ఒకవేళ నిజంగానే మీరు చేస్తే ఏది చెప్పకుండా ఇట్లా చేస్తే ఒక దొంగ రాత్రి వచ్చి ఇట్లా చేయడం ఏంది?
దారుణం దారుణం కాకపోతే
మాకు డాక్యుమెంట్స్ ఉన్నాయి, అన్ని ఉన్నాయి. మాది ఏదో దొంగతనాన్ని సంపా
నా నా- నా పేరు రాజు. ఇక్కడ మన కామారెడ్డి వీక్లీ మార్కెట్లో ఇది గత డెబ్బై సంవత్సరాల నుండి కూడా మేము కబ్జాలో ఉన్నాము. ఎలాంటి ఇంటిమేషన్ లేకుండా ఆల్రెడీ దీనికి హైకోర్టు స్టే ఉన్నది. స్టే కూడా డిక్లేర్ చేసి అధికారులు డిస్పెండ్ చేయడం జరిగింది. ఆల్రెడీ స్టే ఉందని చూపిస్తున్నా కానీ వాళ్ళు పట్టించుకోవడం లేదు. హైకోర్టు స్టే ఉంటే హైకోర్టు స్టే ఉంటే మాకేం సంబంధము, ఇది మేము పట్టించుకోమని చెప్పేసి ఇష్ట- వాళ్ళు ఇష్టరాజ్యంగా డిస్మెంట్ చేసి మొత్తం డిస్మెంట్ చేసేసారు. ఎలాంటి ఇంటిమేషన్ లేదు, ఎలాంటి ఆధారం ఏం చూపించకుండా అది డిస్మెంట్ చేసారు. అది ఇప్పటిది కాదు, ఇది దగ్గర దగ్గర అరవై డెబ్బై సంవత్సరాల నుండి కూడా ఇక్కడ వాళ్ళు మాకు ఎవరైతే అమ్మిరో వాళ్ళు ఇక్కడ ఉండే ఆధీనంలో ఉండే ఇన్ని రోజులు అధికారులు ఏం చేసినారు, ఇప్పుడు ఆ? ఇప్పుడు వచ్చేసి ఇది డిస్ప్లే చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి అడుగుతున్నాము.
గతంలో ఉన్నప్పుడు ఏమన్నా ఇంటిమేషన్ ఇచ్చారా?
నో- మాకు ఆల్రెడీ మాకు నో హైకోర్టు స్టే ఉన్నది. ఆల్రెడీ దీనికి హౌస్ నెంబర్ కూడా ఉన్నది. హౌస్ ట్యాక్స్ కూడా కడుతున్నాము. రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ ఉన్నాయి. అన్ని రకాలు అన్ని ఉన్నాయి దీనికి సంబంధించి.